K S R T C Proto thirteen point eight M. So మనం బస్సులో పడత వచ్చాము. సో ఇంటీరియర్ చూసుకోండి. సో చూడండి ఇప్పుడు నా dinner. Hey hi guys, welcome back to my channel Maxwell Vlogs. So బాగున్నారా? రండి, మనం ఇప్పుడు ఒక బస్ జర్నీ అయితే చేద్దాము ఫ్రమ్ హైదరాబాద్ టు బెంగళూరు. చూడండి, వచ్చేసాను నేను M G B S bus stop, Mahatma Gandhi bus stop. So ఇవాళ నేను ట్రావెల్ చేసే బస్ వచ్చి K S R T C A C sleeper Proto thirteen point eight M. మొత్తం ఏసీ స్లీపర్ అండి ఇది ట్రావెల్ చేసేది ఫ్రమ్ హైదరాబాద్ టు బెంగళూరు. ఈ ప్రోటో థర్టీన్ పాయింట్ ఎయిట్ అని అందరికీ డౌట్ అయితే వస్తుంది, ఇది ఏంది ఎప్పుడు అందరు ట్రావెల్ అయితే చేస్తారు బట్ ఏం చెప్పారు. బట్ ఇవాళ నేను చెప్తానండి. సో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఇవాళ. సో ఇది చూడండి, కేఎస్ఆర్టీసీ అంబారీ డ్రీమ్ క్లాస్ ఇది. సో మన డిపార్చర్ టైం వచ్చి నైన్ థర్టీ ఫైవ్ అయితే మనం స్టార్ట్ మనం అయితే స్టార్ట్ అవుతాం మనము from Hyderabad. And early in the morning మనం అరైవల్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అయితే మనము బెంగళూరు అయితే చేరబోతున్నాము. సో దాదాపు మనం చూసుకుంటే ఒక nine hours thirty five minutes journey అయితే మనం చేస్తున్నామండి. అండ్ డిస్టెన్స్ కనుక మనం మాట్లాడుకుంటే three hundred and seventy five kilometres travel చేస్తున్నాము. సో ఈ టికెట్ కాస్టింగ్ వచ్చి నాకు థర్టీన్ హండ్రెడ్ చేంజ్ అయిందండి నాకు ఈ K S R T C Proto thirteen point eight ఎంలా. So చాలామందికి బస్ జర్నీ అయితే కూడా చాలా ఇష్టము. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ట్రైన్స్ దొరకదు, వెయిటింగ్ లిస్ట్లో ఉంటుంది. మన ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ ఉంటే తత్కాల్లో కూడా <coughs> సారీ తత్కాల్లో కూడా బుక్ అవ్వదు, బస్ ప్రయాణం అయితే చేస్తారు. సో బస్సెస్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది మనకి, ఏసీ ఉంటుంది కదా. సో కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంటుంది. ఏమన్నా అంటే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది మనకి బెంగళూరు పోవడానికి. అదే మన ట్రైన్ కనుక చూసుకుంటే ఒక జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో అయిపోతుందండి మనకు హైదరాబాద్ నుంచి బెంగళూరు పోవడానికి. సో ఈ K S R T C prototype thirteen point eight M అదే ఏదైతే పేరు ఇచ్చారో, సో ఇది ఒక ఫస్ట్ మోడల్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రోటోటైప్ అంటే first version of the model అంటారు ప్రోటోటైప్ అంటే. సో నా గెస్ ప్రకారం అదే అంటారు అనుకుంటా. సో మీరేమనుకుంటారు ప్రోటోటైప్ అంటే meaning exactly comment section comment అయితే చేయండి. And thirteen point eight me M అంటే thirteen point eight meters long A C, మొత్తం ఏసీ కండిషనర్ ఈ బస్సు. సో ఈ కేఎస్ఆర్టీసీ బస్సుకి ఇలా పేరు అయితే ఇచ్చారు, K S R T C prototype proto sorry proto thirteen point eight M అని. సో ప్రస్తుతం టైం చూడండి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది అవుతుంది. సో ఇంకా మన ఫిఫ్టీ మినిట్స్ అయితే ఉంది మన బస్ స్టార్ట్ అవ్వడానికి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి.
ఇక్కడ చూడండి, మన బస్సు అయితే వస్తుంది, K S R T C PROTO thirteen point eight M. So మనం బస్సు లోపలైతే వచ్చాము. సో ఇంటీరియర్ చూసుకోండి ఒకసారి. సో ఇది two plus two, same charging portal and A C vents, reading lamps ఇటు సైడ్ అటు సైడ్, బ్యాగ్ హోల్డర్ అండ్ individual కూడా ఇక్కడ single seat, reading lamps, A C vents ఇక్కడ కూడా కాల్ దగ్గర అండ్ బ్యాగ్ హోల్డర్ కూడా ఇచ్చారు, ప్లస్ బ్లాంకెట్స్. సో ఇక్కడ కూడా రెండు బ్లాంకెట్స్, ఇది లోవర్, సారీ ఇది అప్పర్ అండ్ సేమ్ ఇది కూడా లోవర్ ఇలా. సో వెనకాల ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ కూడా ఒక మీద ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. అండ్ నా సీట్ నెంబర్ వచ్చండి upper twenty one. So bag అక్కడ పెట్టేశాను చూడండి. సో మనకి బ్లాంకెట్స్ కూడా ఉంది, పిలో లేదు అంతే, బట్ ఈ పిలోనా, ఇది ఒక చిన్న పిల్లో అంతే. సో ఇది drivers cabin plus dash board ఇది. సో ఒక మన బస్ ఒక అవుటర్ రివ్యూ కూడా చూసుకోండి. ఎయిర్ సస్పెన్షన్ బస్ ఇది, K S R T C branding, A C sleeper. So ఇది బ్యాక్ వ్యూ ఇది. సో ఇది పక్కన అంబారీ డ్రీమ్ క్లాస్ బస్ అండి ఇది. సో చూడండి, ఇప్పుడు నా డిన్నర్ ఒక వెజ్ శాండ్విచ్, ఒక బాదం మిల్క్ తీసుకున్నా, ఇంకొక చిప్స్ ప్యాకెట్. ఇది మన డిన్నర్ ఇవాళ. సో ఇక్కడ చూడండి, మనకి యూఎస్బి పోర్టల్ ఛార్జింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏసీ విన్స్ బాగా చల్లగా ఉంది, రీడింగ్ ల్యాంప్స్ పనిచేస్తుంది అమ్మ. ఫస్ట్ టైం ఇక్కడ కూడా ఏసీ ఇక్కడ కూడా పనిచేస్తుంది. బ్యాగ్ ఇట్లా పెట్టేశానండి నేను. ఈ హోల్డర్ కదా చాలా పెద్దగా ఉంది. సో బ్యాగ్ అయితే వచ్చేసింది. సో ఈ బస్ కనుక సీటింగ్ కెపాసిటీ చూస్తే ఓవరాల్ మనకి థర్టీ సిక్స్ సీట్స్ అయితే ఇచ్చారండి, మొత్తం ఏసీ స్లీపరు. రూటింగ్ కనుక చూసుకుంటే ఇది ఎంజీబీఎస్, జడ్చర్ల, కర్నూలు అండ్ బెంగళూరుకి అయితే వెళ్తుండే.
సో బెంగళూరు టు హైదరాబాద్ ఇది ఇది ఒక బిజియెస్ట్ రోడ్ రోడ్ అండి మనం ట్రావెల్ చేసేది. ఫ్రమ్ హైదరాబాద్ టు బెంగళూరు కానీ, బెంగళూరు టు హైదరాబాద్ కానీ. సో బిజియెస్ట్ రోడ్ వేస్ ఇది. సో రండి నాతోటి అయితే ట్రావెల్ అయితే చేయండి. ఫస్ట్ టైం మనం అయితే ఫ్రమ్ హైదరాబాద్ టు బెంగళూరు అయితే పోతున్నాం, అది కూడా మన కేఎస్ఆర్టీసీ ప్రోటో థర్టీన్ పాయింట్ ఎయిట్ ఎంలో. అండ్ చూడండి మన బస్ అయితే బయలుదేరింది ఫ్రమ్ ఎంజీబీఎస్ హైదరాబాద్. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ డిలే అయితే అయిందండి. సో మనము ఆరాంఘర్ స్టాప్కి అయితే వచ్చాము. ప్యాసింజర్స్ లేరు అనుకుంటా ఇక్కడ, పికప్ పాయింట్ వాళ్ళది.
So guys, very good morning. So వచ్చేసాం మనము బెంగళూరు మెజెస్టిక్. సో టైం కన్నా చూసుకుంటే మన స్కెడ్యూల్ టైం సిక్స్ ఫిఫ్టీకి అయితే రావాలా. అండ్ మన బస్సు చాలా one hour fifteen minutes late అండి. చూడండి వెంకలో ఉంది బస్సు. సో ఒక టూ త్రీ ప్యాసింజర్స్ చాలా లేట్ వచ్చారు, దానివల్ల మన బస్ కూడా లేట్ అయిపోయింది ఇవాళ. అండ్ ఇప్పుడు సండే కదా, ఇప్పుడు నేను చర్చ్కి కూడా పోవాలా, దానివల్ల కూడా లేట్ కూడా అయిపోయింది. సో ఓవరాల్ జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా కంఫర్టబుల్ అండి మనకి ఏసీ స్లీపర్లా. అండ్ వేరే ఏం లేదు, ఒకటి టైం కొంచెం లేట్ అయిపోయింది, వేరే ఏం లేదు. జర్నీ చాలా బాగుండే మనకి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది from Hyderabad to Bengaluru comment section comment అయితే చేయండి. అండ్ నేను ఈ వ్లాగ్ ఇక్కడ ఏం చేయబోతున్నా అండి. మీ వ్లాగ్ అయితే నచ్చింది like, share and subscribe. So just take care of yourself and bye.